చాలామంది సువార్తని ప్రకటిస్తూ ఉంటారు. ఏమనంటే మార్కు సువార్త 16 అధ్యాయం 15 వచనం నుంచి 16 వచనం దాకా చెప్తూ ఉంటారు. నమ్మి బాప్తిజం పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును అని వీధి సువార్తలు కదా ప్రకటిస్తూ ఉంటారు. నిజానికి బైబిల్ ఏం చెప్తుందంటే పరలోక రాజ్యంలో కూడా మరణం ఉంది, పరలోక రాజ్యంలో కూడా మరణం ఉంది అంటే ప్రస్తుతం కాదని చెప్తుంది బైబిల్. అయితే ఇది దేవుని రాజ్యం స్థాపించాక బైబిల్ ప్రకారంగా దేవుడు తన రాజ్యాన్ని, బైబిల్ దేవుడు తన రాజ్యాన్ని స్థాపించాక కూడా మరణాన్ని శిలాశాసనంగా ఉంచుతానని చెప్తా ఉన్నాడు. అదేంటో చూసేద్దామా మరి? యెషయా గ్రంథము 65వ అధ్యాయం 17 వచనం నుంచి 30 వచనంలో చదువుతున్నాను. ఇదిగో నేను కొత్త ఆకాశమును కొత్త భూమిని సృజించుచున్నాను, మునుపటివి మరువబడను, జ్ఞాపకం నాకు రావు. నేను సృజించుతున్న దాని గురించి మీరు ఎల్లప్పుడూ హర్షించి ఆనందించండి. నిశ్చయముగా నేను యెరూషలేమును ఆనంద స్థలముగాను ఆమె ప్రజలను హర్షించేవానుగాను సృజించుచున్నాను. నేను యెరూషలేమును గురించి ఆనందించేదను, నా జనుల గురించి హర్షించేదను. రోదన ధ్వనియు విలాపన ధ్వనియు దానిలో ఇకను లేక వినపడవు. అక్కడ ఇకను కొద్ది దినములే బ్రతుకు శిశువులుండరు, కాలం నిండని ముసలివారుండరు, బాలురు 100 సంవత్సరముల వయసు గల వారే చనిపోవుదురు. బైబిల్ చెప్తా ఉంది. బైబిల్ దేవుడు తన రాజ్యాన్ని స్థాపించాక కూడా మరణాన్ని శిలాశాసనంగా రాస్తా ఉన్నాడు. అంటే బైబిల్ ప్రకారం చెప్పింది ప్రకారం మనం చూస్తే బైబిల్ దేవుడు తన రాజ్యాన్ని స్థాపించాక కదా కాలము నిండని ముసలివారు ఉండరు కదా, రోదన ధ్వనియు విలాప ధ్వనియు ఉండదు అంటున్నాడు. అంటే ఎలాంటి కొట్లాట్లు గొడవలు ఉండవు, కానీ కాలం నిండని ముసలివారు ఉండరు. కాకపోతే బాలురు 100 సంవత్సరములు జీవించి చనిపోతురు. అంటే మరణము దేవుని రాజ్యంలో కూడా, అంటే బైబిల్ చెప్పిన ప్రకారంగా కదా ఆయన స్థాపించే రాజ్యంలో కూడా మరణము ఉంది అని ప్రవక్త అయినటువంటి యెషయా ఇక్కడ సూచిస్తూ ఉన్నాడు. కనుక యేసుక్రీస్తుని నమ్మినా నమ్మకపోయినా మరణము తథ్యమని చెప్తా ఉంది. హిందూ గ్రంథాల్లో కూడా అదే ఉంది, ఎవరి కర్మను బట్టి వారు పోతూ ఉంటారని, ఎవరి కర్మను బట్టి వాళ్ళు శిక్ష అనిపిస్తూ ఉంటారు. కర్మ నుంచి తప్పించుకోవడం ఎవరి తరము కాదు, కర్మ నుంచి ఎవరు తప్పించుకోవడం సాధ్యం కాదు. యేసుని నమ్మినా నమ్మకపోయినా, బైబిల్ చదివినా చదవకపోయినా బైబిలే చెప్తా ఉంది మరణం తథ్యమని. జై శ్రీరామ్. కనుక ఈ short video చూస్తున్నటువంటి మీరు ఈ సత్యాన్ని గ్రహించి తప్పకుండా మీరు అర్థం చేసుకుంటారని, అంతేకాకుండా ఈ షార్ట్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక షార్ట్ వీడియోలో కలుద్దాం. Thank you.